ఆడికి దా, ఇట్రా. మంచిగానే ఉంది.
ఇంకెంతనా?
అదే
నేను చెప్తున్నా కదా.
ఇదా? ఇది బాగుందా?
బాగానే ఉన్నారు. అయినా రెండు ఇప్పిస్తాక రెండు.
రెండు ఆడ అయితే రెండు ఫిఫ్టీ పర్సెంట్లు ఏమన్నా ఇంకా
ఫిఫ్టీ పర్సెంటే.
ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ తీసుకో.
ఫిఫ్టీ పర్సెంట్ అంటే షాప్ ఉండదు.
ఆ.
ఇంకా
అందరికీ good evening my little princess Divyasri Ayyappa.
పేర్లు అవి
Divyasri
పేరు కనిపిస్తుంది.
Divyasri Ayyappa the Chaitra. శారీస్కి అయితే వచ్చినాం. ఇక్కడ చూడండి ఎన్ని శారీస్.
పాలు లేడీస్ కాదు.
దివ్యశ్రీ, ఇది బాగుంది, ఇది బాగుందా? ఇదా? వాయబ్బా, వద్దమ్మా, ఇక్కడ పెట్టు, ఇంకా పంప. ఇదేది shop? Shri Padmavathi sarees and dress materials, new bus stand, Wanaparthy road. Wanaparthy రోడ్లో ఉన్న ఆ, షాప్కి అయితే వచ్చినాం. ఒక శారీ అయితే తీసుకున్నాం. పంపాలే, మమ్మీ తీసుకున్న శారీ చూపెడదాం. వాయ్ అబ్బా, ఏడుస్తున్నావా నీవు? షాప్ అయితే ఇది పద్మావతి
ఇదైతే వంద రూపాయలు.
ఉంది లేవు.
శారీస్ అనే షాప్ దగ్గరికి అయితే వచ్చినాం. రేట్ కన్ఫామ్ అయితే అవుతుంది. Uncle shop. Okay right. Padmavathi sarees దగ్గర అంకుల్ షాప్ ఇది. వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా ఒక శారీ అయితే తీసుకున్నాం అంకుల్ తోటి. అంకుల్ ఒకసారి అయితే మాట్లాడతాడు ఏమేమి ఉంటావు. అందరూ అయితే ఇక్కడ రావచ్చు. కలెక్షన్స్ బాగున్నాయి శారీస్ ఇట్లా. షాప్ ఇట్లా నీట్గా ఉంది. ఆ, కొత్త బస్ స్టాండ్ రోడ్లో అయితే ఉంటుంది. రైట్ సైడ్ అంకుల్ షాప్ అయితే అంకుల్ గుర్తుపట్టవచ్చు మీరు. రైట్ సైడ్ ఇక్కడికి విచ్చేసి శారీస్ అయితే తీసుకోండి.
పద్మావతి సారీస్ అంటే ఎవరైనా ఆటో వాళ్ళు ఎవరైనా తీసుకొని దింపుతారు.
రైట్.